Point of contact person Rambabu గారిని ఈ సమాజాన్ని ఉద్దేశించి రెండు విషయాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు సామాజిక పెన్షన్ అంటే పెన్షన్ పథకానికి మన గౌరవ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరియు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఈరోజు వారు మా పార్టీ అధ్యక్షులు పిఠాపురంలో కూడా సామాజిక పెన్షన్ విధానము అక్కడ ఇవ్వబోతున్నారు. మరి ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు కూడా అక్కడ ఆ ప్రాంతంలో పెన్షన్ పథకాన్ని ఇవ్వబోతున్నారు. మరి ముఖ్యంగా బి తాండ్రపాడు సర్పంచ్ ఆకిపోగు జయన్న గారు, తెలుగు యువత యేసురాజు గారు, మరియు ఎస్ఎస్ఎల్ యేసురత్నం గారు, మరియు ఈ బి తాండ్రపాడు ఎంపీటీసీ మద్రేడ్ గారు, జనసేన నాయకులు, తెలుగుదేశం నాయకుల ఆధ్వర్యంలో, సచివాలయ ఉద్యోగస్తుల ఆధ్వర్యంలో ఈ పెన్షన్ విధానాన్ని ఇవ్వబోతున్నాము. పెన్షన్ విధానంలో మరి ముఖ్యంగా ఒకటే, గతంలో ప్రభుత్వాలు ఏం చేసినాయనే విధానానికి అనుగుణంగా ఈ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట ప్రకారము గతంలో 3 నెలలు ప్లస్ ఇప్పుడు 4,000, మొత్తం 7,000 రూపాయలు ఇవ్వబోతున్నారు.
చెప్పు. నువ్వు చెప్పురా. చెప్పు చెప్పు. ఏంటి?
సో మాట ప్రకారము ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు చెప్పే విధానాన్ని బట్టి ఈ పెన్షన్ విధానాన్ని ఇవ్వబోతున్నాము.
రవి బావకు ఫోన్ చేయి.
కాబట్టి పెన్షన్దారులు కొంచెం సహకరించి ఈ కార్యక్రమానికి మీరు సహకరిస్తారని నేను ఆశిస్తూ, మరి ముఖ్యంగా ఈ రాష్ట్ర ప్రభుత్వము రాబోయే రోజుల్లో ఏ మాటకి కట్టుబడి ఉందో ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వము ఆ విధానాన్ని ముందుకు తీసుకెళ్తూ ప్రజలకు మేలు చేస్తారని నేను ఈ వేదిక ద్వారా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
సరే, పోయి బ్యాంక్ దగ్గరకు పోయి నేను ఫోన్ చేస్తా ఆగు. నేను ఈయన్నే ఊర్లో పింఛన్ల పంపిణీ కార్యక్రమం. పింఛన్ పంపిణీ కార్యక్రమం.
జై Hind.
Yes.
Thank you, thank you.
గ్రామ కమిటీ అధ్యక్షుడు వెంకటేశ్వర గారు ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. ముందుకు రండి మామ, ముందుకు రండి.